Hello friends, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల జోరు ఒకవైపు ఉంటే మరోవైపు వైఎస్ షర్మిల కుమారుడు రాజిరెడ్డి పెళ్లి సందడి ఒకవైపు ఉంది. రీసెంట్గానే లాస్ట్ మంత్ గండిపేటలోని రిసార్ట్లో అయిన రాజిరెడ్డి ఇంకా ప్రియా ఎంగేజ్మెంట్ సోషల్ మీడియాలో చాలా వైరల్గా అయ్యింది. వైఎస్ షర్మిల తన కొడుకు పెళ్లిని రాజస్థాన్ జోధ్పూర్లోని ఒక రిసార్ట్లో శనివారం అంటే ఫిబ్రవరి పదిహేడున క్రిస్టియన్ మత ప్రకారం వివాహం జరిపించారు. ఫిబ్రవరి పదహారున హల్దీ సంగీత్ జరిగింది. మ్యారేజ్ పిక్స్ ఇంకా పోస్ట్ చేయకపోయినా వైఎస్ షర్మిల తన కొడుకు కోడలితో హల్దీ పిక్స్ని తన సోషల్ మీడియాలో అకౌంట్స్లో పోస్ట్ చేసింది. ఈ వివాహానికి చాలామంది ప్రముఖులు ఇంకా రాజకీయ నేతలు వచ్చారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి కూడా ఈ వివాహానికి ఆహ్వానం వచ్చింది. దానికి రేవంత్ రెడ్డి జోధ్పూర్లోని రాజిరెడ్డి పెళ్లికి వెళ్ళి తనకి విషెస్ని తెలియజేశారు. ఈ పిక్స్ ఇరు రాష్ట్రాల్లో వైరల్ అయ్యాయి. కానీ తన సొంత చెల్లెలి కుమారుడి పెళ్లి అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదు. ఈ విషయం అందరినీ ఆశ్చర్యపరిచింది. For more updates please subscribe our channel. Video నచ్చితే please like and share. Thanks for watching.